హాయ్ ఎవ్రీవన్, మా పూజ గదిలో మేము ఇంటీరియల్ డిజైన్ చేయించుకున్నామని నేను షార్ట్ క్లిప్ పెట్టాను కదా. సో మీకు డీటెయిల్గా చెప్తామని ఈ వీడియో చేశాను. ముందుగానైతే మనకి ఈ పూజ గది మెజర్మెంట్ తీసుకుంటారు, ఎందుకంటే పట్టీలు కొట్టాలి కదా. పట్టీ కొట్టిన తర్వాత దానిపైన ఈ షీట్, 2 టైప్స్ షీట్స్ ఉంటాయండి. ఒకటి వైట్ షీట్, దానిపైన మనం ఏ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో ఆ డిజైన్ ఉంటుంది. ఎల్లో షీటా వైట్ are sheet మనం ఇష్టం, మనకి ఏ కలరు షో కావాలనుకుంటే ఆ కలర్ షీట్ ఉంటుంది. సో నేను ఎల్లో పర్పస్లో వెళ్ళాలనుకున్నా కాబట్టి ఎల్లో షీట్ తీసుకున్నాను. సో దానికి వచ్చిన ఖర్చు మాకు 5000 చేంజ్ అయింది, ఆటో ఛార్జ్ కాకుండా. ఇలా పట్టీలు అయితే డ్రిల్ చేసేసారు, ఎందుకంటే ఇది కరెక్ట్గా ఉంటేనే. నేను కింద గ్యాప్ ఎందుకు ఇచ్చానంటే మీకు ఫైనల్లో అర్థమవుతుంది, దేవుడు పటాలు వస్తాయి కదా. సో ఇంటీరియర్ డిజైన్ కింద అవసరం లేదు కదా అన్న ఉద్దేశంతో అక్కడ పెట్టించలేదు. పైన ఎందుకు పెట్టించలేదు మళ్ళీ అంటే చిన్న కబోర్డు బాక్సులు పెట్టిద్దాము లైట్గా, అంటే ఏమైనా ఎక్స్ట్రా ఉంటే పెట్టించుకోవచ్చు అని. ఈ షీట్కును ఆ వాల్కి మధ్యలో ఒక కొద్దిగా ప్లేస్ ఉంటుంది చూడు, అందుకనేసి అక్కడ వదిలేయించాల్సి వచ్చింది. సో మొత్తానికైతే వాళ్ళు మనకి ఇలాంటి పట్టీలు కొట్టేసిన తర్వాత ఎలక్ట్రీషియన్ వర్క్ అన్నమాట. ఇప్పుడు ఇలాంటి స్ట్రిప్ లైట్ ఉంటాయి కదా అండి, రూప్ లైట్లో, అలా మొత్తం దానికి ప్యానల్కి మొత్తం వాళ్ళు ఫిక్స్ చేసేస్తారు. ఒకసారి వేసి చూస్తే నాకు డిమ్ డిమ్గా ఉంది, ఇంకా అసలు బ్రైట్ అనిపిస్తలేదు అన్నారు అని చెప్పాను. చెప్పిన తర్వాత వాళ్ళు ఒకసారి పెట్టి చూద్దాం మేడం, మీకు ఎలా అనిపిస్తే అప్పుడు మళ్ళీ చేంజ్ చేద్దామన్నారు. సరే అని దీన్ని కరెక్ట్గా కట్ చేసి తీసుకొచ్చి పెట్టారు. పెట్టిన తర్వాత ఏమైంది, అది షో ఎక్కువ అవ్వట్లేదు ఎల్లో, సో మిడిల్లో అవుతలేదు కదా అంటే వైట్ షీట్ పెట్టినప్పుడే క్లారిటీ తెలుస్తుంది మేడం అన్నారు. లేదంటే నాకు కొద్దిగా బ్రైట్ ఎక్కువ కావాలి, ఎందుకంటే డార్క్ ఉంది మాది దేవుడి గది చిన్నగా ఉంది కాబట్టి అన్నాక మళ్ళీ మిడిల్లో స్టిక్ చేపించా లైట్లు. సో తర్వాత మళ్ళీ ఫైనల్లీ వైట్ది కూడా స్టిక్ చేసి చూద్దామని ఇలా పట్టుకొని చూసారు. ఓకే మేడం క్లారిటీగానే ఉంది ఇప్పుడు అన్నారు. సరే అని అయితే ఫైనల్ చేసేసిన తర్వాత వాళ్ళు ఒక గమ్ ఉంటుంది, దాంతో మొత్తం పట్టీల పైన ఎల్లో షీట్ అంటించిన తర్వాత మళ్ళీ ఎల్లో షీట్ పైన గమ్ పెట్టి వైట్ షీట్ అంటిస్తారు. అలా అంటించిన తర్వాత డ్రిల్ చేస్తారన్నమాట. సో నాకు ఒక డౌట్, మరి ఆ గమ్ అసలు ఆగుతుందా ఊడిపోతుందా అంటే డ్రిల్ చేస్తాం కదా మేడం, గమ్ ఎందుకంటే మనకు డ్రిల్ చేసేటప్పుడు అటు ఇటు పోకుండా ఉండాలి. ఆ గమ్ము కబోర్డ్స్కి వాడతాం అక్కడక్కడ, సో అలాంటిది కాదు, అది కళ్ళు పడితే కళ్ళు కూడా పోయేంత ప్రమాదం ఉంటుంది, అంత బ్రాండెడ్ అమ్మా అని చెప్పారు. సో ఓకే ఓకే అనుకున్న. పెట్టించిన తర్వాత ఫైనల్ లుక్ ఇదండి. నాకు దీనివల్ల అనుభవం ఏమైందంటే ఏ పని చేసేటోళ్ళకి ఆ పనే చేయించుకోవాలి. ఏదో కకృతి పడి పైసలు తక్కువ అయితే ఏం చూసినాం అనుకోండి, ఉన్న టెన్షన్ పెరుగుతుంది, పైసలు ఎక్కువ వస్తాయి, అందుకన్నమాట. సో మాకు వచ్చిన ఖర్చు ఎంత, షీట్కి వచ్చేసి 5000 చేంజ్ అయింది, ఆటో ఛార్జీలు అయ్యాయండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆ డ్రిల్ చేసిన వాళ్ళకి ఆ స్టిక్ అది మనకి ప్యానల్ కొట్టింది దానికి ఖర్చు, మళ్ళీ ఎలక్ట్రీషియన్కి, ఇలా అంతా కలిసి మాకు ఒక 10,000 ప్లస్ అయింది. యాక్చువల్లీ ఇంటీరియర్ వాళ్ళు మాకు 9,000కే ఇస్తామన్నారు. ఇలా కకృతి పడితే ఒక ఇట్లాంటివి అవుతాయండి. అందుకే ఏ వర్క్ చేసే వాళ్ళతోనే ఆ వర్క్ చేయించుకోవాలని ఒక అనుభవం అయితే వచ్చింది. ఇది మీకు షేర్ చేయాలని ఈ వీడియో చేసా. So thank you for watching, please subscribe. ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. Thank you for watching. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెంకటేశ్వర్ల స్వామినామాలు చూసి అలా ఊరికే వెళ్ళకండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఓకే, ఉంటాం మళ్ళీ, బాయ్ బాయ్.